Hello viewers, please like my video, subscribe to my channel. Like చేసినప్పుడు అయిపోతుంది, తప్పకుండా అయిపోయివ్వండి. మల్లె పువ్వులు గుత్తులు గుత్తులుగా పూయాలంటే ఈ వాటర్లో ఇదొక చిన్న ముక్క కలిపి ఇవ్వండి. నిజంగా గుత్తులు గుత్తులుగా పువ్వులు పూస్తాయి. అదేంటనేది ఎలా ఇవ్వాలనేది వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
బ్రౌన్ రైస్ గంజి ఇది మొక్కలకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇది ఎలా ఇస్తాననేది మీకు చూపిస్తాను. మల్లె చెట్టుకు కూడా చాలా యూజ్ అవుతుంది. బ్రౌన్ రైస్లో చాలా పోషకాలు ఉంటాయి. అలాంటప్పుడు ఈ గంజి ఏదైతే ఉందో ఇది చూడండి, బ్రౌన్ రైస్ ఈ గంజి కూడా మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. నేను దీన్ని ఎలా ఇస్తాననేది మీకు చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. 1 టేబుల్ స్పూన్ అంతా బెల్లం వేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత బెల్లం వేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇది పొడి బెల్లమే కాబట్టి కరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర గట్టి బెల్లం ఉంటే కాసేపు ఇందులో పెట్టుకొని కాస్త వదిలేయండి, ఇందులో వేసి కరిగిపోతుంది. అది పొడి బెల్లం కాబట్టి చూడండి వెంటనే ఇందులో కలిసిపోయింది. మొత్తం దీని నిండా ఇప్పుడు వాటర్ పట్టేసాను. చూసారు కదా, దీని నిండా వాటర్ పట్టేసి ఇప్పుడు ఇవి మొక్కకి ఇద్దాం. ఇలా నిన్న మొన్న పోషకాలు ఇచ్చాను కదా, ఇప్పుడు మల్లె చెట్టుకు ఇదంతా ఇట్లా సాయిల్ లూజ్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ వాటర్ అనేది ఇస్తాను. ఎప్పుడైనా మల్లె చెట్టు మొదట్లో, మల్లె చెట్టే కాదు ఏ చెట్టు మొదట్లో అయినా సాయిల్ అనేది చాలా గుల్లగా ఉండాలి. అప్పుడే పర్ఫెక్ట్ వస్తాయి ఏవైనా సరే, పువ్వులు కానీ ఇంకేమైనా. చూడండి ఇలా ఇలా పర్ఫెక్ట్గా ఇచ్చుకోవాలి. మంచి ఎండ మాత్రం ప్రాపర్గా పడాలి. ఎండ ప్రాపర్గా పడకపోతే మొక్కకు మొత్తం కూడా ఫంగస్ వస్తుంది. ఎండ ప్రాపర్గా పడినప్పుడే పువ్వులు అనేది మంచిగా విరగపూస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు చేసుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనం ఆ పోషకాలు ఇవ్వాలంటే అంతా కూడా గుల్లలాగా ఉండాలి. ఎప్పటికీ గట్టిగా అవుతుంది. ఇక మనము వాటర్ వేసే కొద్దీ గట్టిగా ఏదో ఉంటుంది కాబట్టి మనం ఇలా చేస్తూనే ఉండాలి. నేను ఇచ్చిన ప్రతిసారి ఇలాగే చేస్తున్నాను. ఇలా మంచిగా మొత్తం కూడా తవ్వుకోవాలి. చూసారు కదా చిగురు అనేది ఎంత పెద్దగా అయిపోయిందో. ఇలా చిగుర్లు పెద్దగా అయినప్పుడు మంచిగా సాయిల్ని ఇగో ఇగో ఇలా అంటే ఇలా ఇలా లేసి పడాలంతా. చూసారు కదా, ఇట్లా ఉండాలి సాయిల్ కూడా. ఎప్పటికప్పుడు మనం 2 డేస్కి ఒకసారి ఇలా అనుకుంటూనే ఉండాలి. చూడండి గుల్ల గుల్లగా ఉండాలి. ఇలా ఈ పుదీనా ఉంది, తీసేసా, వేరే దాంట్లో పెడదా.
చూసిండ్రు కదా, ఇప్పుడు మంచిగా ఇగో చిగుర్లు చూడండి వస్తున్నాయి. దీనికి మంచిగా వచ్చినాయి చిగుర్లు. ఇగో మొగ్గ కూడా ఇగో ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఇగో ఇక్కడ చూసారా మొగ్గ. ఇది ఇంకా పూలు పూసే సీజన్ రాలేదు కానీ మనకు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. ఇంక ఇవన్నీ మళ్ళీ ఒక్కసారి తీసేయాలి ఆకులు. మళ్ళీ ఒక్కసారి తీసేసినాక మంచిగా పుంజుకుంటుంది, ఇంక ఎక్కువ వస్తాయి చూడండి. ఇప్పుడు దీనికి మనం చేసుకున్న పోషకాలు ఇద్దాం. ఇది గంజి, ఇందులో బెల్లం వేసాం కదా చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది, ఎక్కడ కూడా బెల్లం లేదు. ఇప్పుడు ఇది నేను ఇది ఒకే రోజు మొత్తం ఇవ్వను, 2 డేస్కి ఇస్తాను. ఇప్పుడు కాస్త, ఎందుకంటే మనం మొక్క మొదల్లో చూడండి ఇంకా తడిగానే ఉంది, ఎక్కువ ఇచ్చినాం అనుకో మొత్తం సాయిల్ ద్వారా మళ్ళీ డ్రైన్ హోల్ ద్వారా కింద పడిపోతుంది, కింద నుంచి వెళ్ళిపోతుంది. అందుకే ఒక రోజు అంతా కొంచెం కొంచెం ఇప్పుడు ఇచ్చేసి రేపు కొంచెం ఇచ్చేస్తాను అంతే. మొక్క తీసుకోవాలి అంతే. ఇగో ఇలా ఉండాలి, ఇగో ఇట్లా ఉండాలి సాయిల్. ఇప్పటి నుంచి మీరు ఇవన్నీ కేర్ చేయండి ఫ్రెండ్స్. కేర్ చేస్తే మంచిగా మొక్క అనేది చాలా బాగా తయారవుతుంది. ఇప్పుడు చూడండి నేను కొన్ని ఇస్తాను ఈ వాటరు, ఇంత చాలు. ఇంకా రేపు మళ్ళీ ఇస్తా. దీనికి కాస్త ఎక్కువగానే ఇస్తాను. అది చిన్న మొక్క కదా, ఇది పెద్ద మొక్క. మళ్ళీ రేపు ఇవ్వచ్చు దీనికి. ఒకేసారి మరిన్ని ఇచ్చి డ్రైన్ హోల్ నుంచి పోవద్దు. రోజు బ్రౌన్ రైస్ వండుతూనే ఉంటాము, రోజు తీస్తాను, మిగతా మొక్కలకు కూడా రోజు ఇస్తాను. ఇలా చేసి మీరు ఖచ్చితంగా మీ మల్లె చెట్టుకి ఇవ్వండి ఫ్రెండ్స్. గుత్తులు గుత్తులుగా పువ్వులు అసలు ఎంత బాగా వస్తాయంటే మన వీడియోస్ అయితే చాలా యూజ్ఫుల్ అవుతాయి. ఒకరు అన్నారు, నేనంట మొన్న వీడియోలో కామెంట్ చేశారు, అంటే నెయ్యి అదే ఆయిల్ శనగపిండి వేస్ట్ చేస్తున్నారు, దానికంటే పకోడీలు వేసుకోవచ్చు అని చెప్పేసి. ఒక్కొక్కరు వేలల్లో పెట్టి కొంటున్నారు మొక్కలు. మరి దాన్ని ఏమంటారు? నర్సరీ మేళ జరిగింది, అందులో నీమ్ కేక్ పౌడర్ కానీ, మస్టర్డ్ కేక్ పౌడర్ కానీ, ఇంకా ఆల్ మిక్స్ పౌడర్ కానీ ఒక్కొక్కటి ఎంత ఉన్నాయి తెలుసా కాస్ట్. అలా బయట కొనుక్కునే కంటే సింపుల్గా గార్డెన్లో ఎలా చేసుకోవాలనేది మా వీడియోల ద్వారా చూపిస్తాము. నర్సరీ మేళాలో నేను వెళ్తున్నాను, మీకు చూపిస్తాను. అసలు ఎంత కాస్ట్ ఉన్నాయి అంటే ఒక్కొక్కటి. మస్టర్డ్ పౌడర్ కూడా మన ఇంట్లోనే మస్టర్డ్తో చేసుకోవచ్చు. అలాగే నేను గానుగ నూనె దగ్గర చెప్పాను కదా, పీనట్ పౌడర్ కానీ మస్టర్డ్ కేక్ కానీ ఇవన్నీ కూడా మనకు ఆడ దొరుకుతాయి. 20 రూపాయలకు కిలో ఇస్తారు, కానీ ఇక్కడ ఒక్కొక్కటి 100 రూపాయలకు కేజీ ఉంది. మనమేమో అట్లా అక్కడ కొని డబ్బులు వేస్ట్ చేయట్లేదే, మనం ఇంట్లో ఉండేవి సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. చాలామందికి చాలా యూజ్ అవుతాయి.
ఇలా గార్డెనింగ్ అంటే తెలియని వాళ్ళు వరస్ట్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అవి నేను పట్టించుకోను, జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే మనం అన్నీ కూడా అసలు ఎక్కువ ఖర్చు లేనివి, ఇంట్లోనే వేస్ట్. ఇప్పుడు ఆయిల్ ఉంది, మనం పకోడీలు చేసుకున్న ఆయిలే, మరిగిపోయిన ఆయిలే ఎక్కువ వాడకూడదు కాబట్టి అది మొక్కలు వాడి మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పాను నేను, అవి ఫుడ్కు వాడిన వేపుడుకు వాడిన ఆయిల్ అని చెప్పేసి. అయినా కూడా జనాలు అర్థం చేసుకోలేండి, ఎలా వీళ్ళని నెగిటివ్ చేయాలా అని చూస్తారు. మన ఛానల్ మన వ్యూవర్స్కి అయితే అందరికీ తెలుసు, మన సబ్స్క్రైబర్స్కి మనం అన్ని సింపుల్ మెథడ్లోనే ఇంట్లో ఉన్న వాటితోనే చెప్తాము. ఎందుకంటే ఆన్లైన్లో కానీ చాలామంది యూట్యూబర్స్ కూడా ఇప్పుడు ఆన్లైన్ పెట్టేసి అమ్ముతున్నారు. అంతంత కాస్ట్ పెట్టి కొనుక్కోకుండా మనం మంచిగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను ఎన్నో చూపించాను. వేస్ట్గా బనానాలు కూడా పాడైపోయిన బనానాలతోనే మనం చాలా ఫర్టిలైజర్స్ కూడా చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ ఆకులు ఎందుకు తీసానంటే కొంచెం ముదిరిపోయిన ఆకులు ఏంటంటే మళ్ళీ లేతగా చిగురు రావాలని చెప్పేసి ఆ ముదిరి ముదిరి అన్నీ తీసేసా. మళ్ళీ లేతగా చిగురు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు మొగ్గ అనేది స్టార్ట్ అవుతుంది. ముదిరిపోయిన ఆకు మొగ్గ రాదు, ఎప్పుడైనా చిగుర్లతోనే మొగ్గలు వస్తాయి. కొంచెం లేతగా ముదిరినట్టు అనిపిస్తే వెంటనే తీసేయాలి. మళ్ళీ డబుల్ డబుల్ పని కాకుండా ఇలా తీస్తూ ఉంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా మీ దగ్గర బ్రౌన్ రైస్ లేకపోతే వైట్ రైస్ గంజిలోనైనా సరే మీరు గంజిలో ఇలా బెల్లం నానేసి ఇవ్వండి. లేకపోతే మనకు కందిపప్పు ఉంటుంది కదా, లేకపోతే మినపగుళ్ళు దోశకు నానబెడతాం కదా, వాటిలోనైనా బెల్లం ముక్క నానేసి ఇలా మల్లె మొక్కకి ఇవ్వండి. నిజంగా ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో ఇచ్చాక మీరే చూస్తారు. నిజంగా చాలా బాగా పనిచేసిందని మీరే నాకు మళ్ళీ కామెంట్లో చెప్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి లైక్ చేసినప్పుడు హైప్ వస్తే తప్పకుండా హైప్ అయితే ఇవ్వండి. ఇంకే ఇవి కొన్ని వాటరు నేను మళ్ళీ ఈ మొక్కలకైనా ఇస్తాను. మళ్ళీ రోజు వంట చేసుకున్నప్పుడు వేరే మళ్ళీ ఈ మొక్కకు రేపైనా ఇవ్వచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, thanks for watching. మీకు ఏమైనా మల్లె చెట్టు మీద డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను.